అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్తే, welcome back to YT media. నేను మీ ఝాన్సీ. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. మీ ఆరోగ్యాన్ని కాపాడే ప్రయత్నం మేము చేస్తున్నాము. మేము చెప్పిన మీరు పాటించండి, చక్కగా ఆరోగ్యంగా ఉండండి. ఈరోజు మనం 35 ఏళ్ళకు పైగా ఆయుర్వేద వైద్యంలో ఆయుర్వేద వైద్యాన్ని అందిస్తూ అందరినీ ఎవరైతే డిసీజెస్ నుంచి వస్తున్నారో చక్కగా ఒక మంచి పరిష్కారం వాళ్ళకి ఇస్తూ వాళ్ళందరికీ నిజంగా చెప్పాలంటే ఒక దేవుడిగా నిలుస్తున్న ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారితో ఉన్నాము. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి.
సార్, మనం తినే ఫుడ్ మనకి ఇప్పుడు ఏదైతే తింటున్నామో మనం అట్లనే బిహేవ్ చేస్తామంటారు. అంటే మన పొట్టలో ఏదైతే వేస్తున్నామో ఆ బిహేవియరే మనకు వస్తుంది అని చెప్పి. అంటే నిజంగా మనం తినే ఫుడ్కి బ్రెయిన్కి కనెక్షన్ ఉంటుందా? ఎట్లాంటి ఫుడ్ తింటే మనకి ఎలాంటి ఆరోగ్యం ఉండాలి, ఎలాంటి డిసీజ్ రాకుండా ఉండాలంటే అసలు ఎట్లాంటి ఆహారం తినాలి?
అంటే మన శరీరం ఎదుగుదల పుట్టినప్పటి నుంచి ఇంత రూపానికి ఈ వయసుకు వచ్చి ఇంత పెద్ద శరీరంగా ఏర్పడి మన బాడీ అంటూ నిర్మాణం అయిందంటే దాని ఆహారం వల్లే కదండి. అందుకనే ఆహారం అనేదే మోస్ట్ ఇంపార్టెంట్. చిన్నతనం నుంచి పెద్ద అయ్యే వరకు కూడా ఆహారం వల్లే మన ఎదుగుదల కానీ, మన ఆలోచన కానీ, మనకు వచ్చే డిసీజెస్ కానీ అన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉంటాయండి. పూర్వకాలం 2 సార్లు తినేవారండి, లేకపోతే 3 సార్లు. 3 సార్లు కూడా ఏంటి, బాగా పొలంలో కష్టపడి పనిచేసేవాళ్ళు సద్దన్నం తిని మళ్ళీ మధ్యాహ్నం తిని సాయంత్రం తినేవారు. వాళ్ళు వర్క్ చేయడం వల్ల తిన్నది అరిగిపోతుంది తొందరగా. మిగిలిన వాళ్ళు ఏంటంటే ఇంట్లో కూర్చునే వాళ్ళు, పెద్దగా కష్టపడిన వాళ్ళు అందరూ కూడా ఉదయం 7-8 తినేస్తే మళ్ళీ రాత్రికే తినేవారమ్మ. తర్వాత తర్వాత టీలు ఇలాంటివి వస్తే ఏమన్నా ఒక టీ తాగేవారేమో. అంతకు ముందర ఆ సిస్టమ్ కూడా లేదు. ఎప్పుడైనా పండగ వస్తే రకరకాల పండగ అంటే ఇంక పండగలాగే ఉండేది. ఇప్పుడు డబ్బున్నవాడికి రోజు పండగే, అన్ని రకాలు దొరుకుతున్నాయి, అన్నీ కొనుక్కుంటున్నారు. ఎప్పుడైతే అన్నీ కొనుక్కుని తింటం మొదలుపెట్టారో అప్పుడే పోయిందమ్మా ఆరోగ్యం. ఎందుకంటే అప్పట్లో కాలమాన పరిస్థితులను బట్టి, వాతావరణాన్ని బట్టి ఆ పండగ వచ్చిన పండగ ఏ కాలంలో వచ్చిందో దానికి సరిపడి ఒక పిండి పదార్థాలు కానీ, స్వీట్లు కానీ, హాట్లు కానీ ఒక మెడిసిన్ లాగా మనకి చేశారమ్మా.
చేసుకొని తినేవాళ్ళు.
అది ఆ టైంలో ఈ బాడీకి ఏం కావాలి, ఈ పండక్కి ఈ వాతావరణం ఎలా ఉంది, చలిగా ఉందా వేడిగా ఉందా, ఇప్పుడు ఏ పదార్థం తింటే శరీరం ఆరోగ్యంగా ఉంటుందని ఆలోచించి దాన్ని ఒక పిండి వంటగా కానీ ఒక హాట్గా కానీ దాన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 365 రోజులు అన్నీ దొరుకుతున్నాయి. అవి కాకుండా అన్ని దేశాల ఆహారాలు దొరుకుతున్నాయి, రుచులు పెరిగిపోయినాయి.
2 సార్లు తినేది 4-5 సార్లులోకి వెళ్ళాం. ఎప్పుడైతే ఈ అతిగా ఆహారం తింటున్నామో, మనం అక్కర్లేని ఆహారం తింటున్నామో, అప్పుడే మన బాడీ ఆల్కలిన్ నుంచి ఎసిడిక్ నేచర్లోకి వెళ్ళిపోయిందమ్మా. అంటే మంచిగా న్యూట్రల్గా ఉండి బాడీ సమాంతరంగా అన్ని ఫ్లూయిడ్స్ రిలీజ్ అయ్యి బాడీ ఏమైందంటే యాసిడ్ బాడీ కింద మారిపోయింది. ఎప్పుడైతే యాసిడ్ బాడీ కింద మారిపోయిందో అప్పుడు మీ బాడీ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అన్నిటిని ఇన్వైట్ చేస్తుంది బాడీలోకి. యాసిడ్ బాడీ కింద మారకూడదు అంటే ఏం చేయాలి? ఫస్ట్ చేయవలసింది మనం జంక్ ఫుడ్ మానేయటం. సెకండ్ 2 సార్లే తింటాం. ఆ 2 సార్లు కూడా మీరు గంట గంట తినండి, ఏం పర్లేదు, కడుపు నిండా తినండి. తక్కువ తినాలని లేదు, ఎక్కువ తింటే బలుస్తారు అనే కూడా లేదు. చక్కగా 100 గ్రాములు కూడా పెరగకుండా రోజు ఎన్వి తిన్నా కూడా ఎక్కడైనా రేరుగా ఒక్కొక్కరు పెరగచ్చు, అలా తిన్నా కూడా. అందుకు అందరూ పెరిగిపోతున్నారా, లేకపోతే నేను తింటే పెరిగిపోయాను మిగిలిన వాళ్ళు పెరగలేదని మీరు అలా చెప్తారు అని అడగచ్చు. ఇది ఏదైనా కానీ 100కి 100 మందికి కాదమ్మా చెప్పేది. ఒక 80 90 99 అలా 100% అనేది ఎక్కడ ఉండదు. ఈ ఆహారం జాగ్రత్త తీసుకోవడం వల్ల ఎప్పుడైతే మీ బాడీలో చక్కని ఇమ్యూనిటీ ఉందో, ఈ తిన్న ఆహారం బాగా అరిగి మీకు ఇమ్యూనిటీ డెవలప్ అవ్వాలంటే వ్యాయామం కంపల్సరీ అమ్మ. అది ఏ రకమైన వ్యాయామం అవనండి, ప్రాణాయామం అవనండి, యోగా అవనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి, సైక్లింగు, రన్నింగు, వాకింగు ఏదైనా కానీ వ్యాయామం అనేది ఉన్నప్పుడే శరీరం గట్టిగా ఉంటుంది. ఏ విధంగానే అంటే వ్యాయామం చేయటం వల్ల మీరు ఎక్కువగా ఆక్సిజన్ తీసుకుంటారు కాబట్టి ఆక్సిజన్ అనేది మీ నరాలన్నిటిలోకి బ్లడ్ ద్వారా సర్క్యులేట్ అవుతుంది కాబట్టి అక్కడున్న సెల్స్ అన్నీ కూడా మన కంటికి కనపడే సూక్ష్మాతి సూక్ష్మమైన సెల్స్, అనేక సెల్స్, కోటాను కోట్లు, అసలు మనం మన అంకికి అందనన్ని సెల్స్ మీ బాడీలో పనిచేస్తేనే మీరు ఇలా ఉన్నారు ఆరోగ్యంగా.
సర్క్యులేట్ అవుతుంది
సేమ్ టైము మెటల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. బాడీలో ధాతువులు అంటాం, దాన్ని మినరల్స్ అంటున్నారు ఇప్పుడు, మేము తెలుగులో మెటల్స్ అంటాం. అందుకనే ఆయుర్వేదంలో అన్ని రకాల మెటల్స్ వాడారండి. మెటల్స్ బోన్స్ గట్టి పట్టడానికి కావాలి. బోన్స్ గట్టిగా ఉన్నంతసేపు మీకు అనారోగ్యం రాదు తొందరగా. మజిల్ గట్టిగా ఉన్నంతసేపు అనారోగ్యం రాదు. అట్ the same time మీరు ఆహారం మితంగా సరిపడి తినటం వల్ల ఏమవుతుందంటే మీ గట్లో ఉన్న బ్యాక్టీరియా బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి మీ బాడీలో ఏదైతే టీ సెల్స్ కావాలో, ఇమ్యూనిటీ సెల్స్ కావాలో వాటిని పుట్టిస్తుంది. ఎప్పుడైతే మనం జంక్ ఫుడ్ బయట ఎప్పుడు చేశారో తెలీదు, ఎన్నాళ్ళకి వచ్చిందో తెలీదు. ఒక సబ్వే ఉందమ్మా, నేను వెళ్ళాను ఎప్పుడు పిల్లలు తీసుకెళ్తే, మన బయోడైవర్సిటీ కాన్ఫరెన్స్ ఏదో అయితే అప్పుడు ఫుడ్ తిందామంటే బయట అక్కడ కూడా ఫుడ్ ఉండేది. బయటకు ఫుడ్ కోసం వస్తే ఆ సబ్వేకి వెళ్తే అక్కడ ఏంటిది అంటే అమెరికా నుంచి వస్తాయి ఇక్కడ అన్నీని, లేకపోతే బయట దేశాల నుంచి వస్తాయి, పచ్చి మాంసం పచ్చి కూరలు బ్రెడ్లో పెట్టిస్తాడు అన్నారు. మీకు దండం బాబు.
ఓకే.
అసలు ఎప్పుడు వండే అది ఏ దేశం నుంచి ఎప్పుడు వాళ్ళు కట్ చేశారు దాన్ని, ఎన్ని నెలలకు మనకు వచ్చింది, ఎన్ని రోజులకు వచ్చింది, అది ఇప్పుడు మనం పచ్చి తింటాం ఏంటిది? నేను చాలా ఆశ్చర్యపోయాను. నేను ఒక విధంగా అది సైకలాజికల్గా అది తింటున్నామంటే మనం ఏ స్థితిలో ఉన్నామో నాకు అర్థం లేదమ్మా.
డెడ్ ఫుడ్స్ అంటారు కానీ ఇప్పుడు మాంసం తింటే డెడ్ ఫుడ్ అంటారు కానీ మరి అది ఏ ఫుడ్? నిజంగా దేని కిందకు వస్తుంది?
అది ఎన్ని నెలల క్రితం కోసారు అక్కడ, ఇండియాకి ఎప్పుడు వచ్చింది, ఇండియాలో మళ్ళీ హైదరాబాద్కి ఎప్పుడు వచ్చింది, ఆ షాప్కి ఎప్పుడు వచ్చింది, మనం ఎప్పుడు తింటున్నాం, అంతే కదమ్మా.
ఎప్పుడు వచ్చింది, ఎంత కలుపుంటారు అందరూ అన్ని రోజులు నిల్వ ఉండడానికి?
ఆహారం, నిజమైన ఆహారం, మంచి ఆహారం ఏది నిర్ణయించుకోవాలి అంటే దానికి టైం ఉందమ్మా. పాలు ఉన్నాయి, మీరు పాలు గేదెయో ఆవయో పాలు తెచ్చారు ఇంటికి, మధ్యాహ్నం లోపలను సాయంత్రం లోపలనో కాసుకోపోతే అది ముక్కలైపోయి ఇరిగిపోయి పాడైపోతుంది.
పాడైపోతుంది, సాయంత్రానికే పాడైపోతుంది.
అది ఆహారం కాబట్టి పాడైపోతుంది. ఇది ఆహారం అయితే పాడవ్వాలి కదమ్మా, ఎందుకు పాడవట్లేదు? అది ఆహారంగా ఎలా తింటున్నాం మనం? జస్ట్ చిన్న లాజిక్ అక్కడ.
అవును.
ఒక బ్రెడ్ ఉంటుందమ్మా, అది 6 నెలలైనా ఉంటుంది, 3 నెలలైనా ఉంటుంది, అలాగే ఉంటుంది. అంటే అది ఆహారం అయితే ఎందుకు చెడిపోవట్లేదు? ఆహారం కాదని నేను భయపడతాను. అప్పుడు అదే విధంగా నేను దండం పెట్టి బయటకు వచ్చానండి. అటువంటి ఆహారం మనం తింటున్నాం, అది కూడా ఎన్నిసార్లు తింటున్నాం? 2 సార్లు కాదు, 4 సార్లు తింటున్నాం, 5 సార్లు తింటున్నాం, టీలు తాగుతున్నాం, కాఫీలు తాగుతున్నాం, కూల్ డ్రింకులు తాగుతున్నాం, సలాడ్లు అంటున్నాం, ఫ్రూట్స్ అంటున్నాం, ఏయేయో చెప్తున్నాం, డ్రై ఐటమ్స్ అంటున్నాం, అలా తింటానే ఉంటున్నాం.
అదే తింటున్నాం. అవును.
అప్పుడు ఏమవుతుందంటే మీ గట్లో ఉన్న బ్యాక్టీరియా మీరు తిన్నది అరిగించడానికే దానికి మొత్తం మీ బాడీలో ఉన్న ఆర్గాన్స్ అవనివ్వండి, గట్లో ఉన్న ఇది అవనివ్వండి, బ్యాక్టీరియా అవనివ్వండి, దాన్ని అరిగించడానికే దానికి టైం ఉంటలా. ఇంకా అప్పుడు మళ్ళీ గుడ్ బ్యాక్టీరియా మీ బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి కొత్త సెల్స్ని ఎలా పుట్టించగలదండి? పుట్టించలేదు కదా. అట్ the same time మనం వ్యాయామం చేయట్లే. వ్యాయామం చేసి ఇలా టైమ్లీ ఫుడ్ కనుక తింటే మీరు ఎప్పుడైతే ఆక్సిజన్ అనేది మీ శరీరం అంతా ఫిలప్ అయ్యి, ఇప్పుడు మొన్న ఒక అమెరికన్ మాట్లాడుతుంటే ఆయన అన్నారమ్మా, ఆయన ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఒక ఆయుర్వేద వైద్యుని అయ్యుండి కూడా, రాజుగారు మీరు ఒక రావ్యాకునో ఒక మోదుగాకునో నీళ్ళల్లో 2 రోజులు నానబెట్టి దాన్ని ఇలా పామేస్తే దాన్ని జాగ్రత్తగా తీస్తే, అప్పుడు పుస్తకాల్లో బొమ్మలు వేయటానికి స్పెసిమెన్ కింద చిన్నప్పుడు చేసేవాళ్ళం.
అవును అవును.
అలా చేస్తే ఆ నాడులు ఎన్ని ఉంటాయో చూసారా మీరు, ఎంత సన్నగా ఉంటాయో. అలాంటి నాడులు మన బాడీలో కోటాను కోట్లు ఉంటాయండి. స్టార్చ్ అనేది వెళ్ళి అక్కడ అడ్డుపట్టడం వల్లే మనకి జబ్బులన్నీ వస్తున్నాయి. అందుకు కుక్కరన్నం తినొద్దు మీరు, మీరు వార్చిన అన్నమే తినండి అని చెప్పారు ఆయన.
కుక్కర్లో వండింది.
గంజి వార్చుకొని తినాలి,
గంజి వార్చుకునే తినండి అని చెప్పారు. నేను అడిగా, మరి ఆ గంజి తాగి పూర్వం ఎంతోమంది ఆరోగ్యంగా బతికారు కదా, మీరు గంజి ఏమో విషం అని చెప్తున్నారు ఏంటని. అది పనిచేసే వాళ్ళకి ఏమీ చేయదండి, వాళ్ళు ఎండలో వర్క్ చేస్తారు, వాళ్ళకి కావాల్సిన D3 B12 అన్నీ ఉంటాయి. బాడీలో వ్యాయామం, వాడు ఉదయం నుంచి రాత్రి దాకా పనిచేయటం వల్ల విపరీతం వ్యాయామం చేసిన వల్ల అతనికి ఏమి ఉండదో అదంతా బయటికి పోతుంది. మీరు ఇంట్లో కూర్చున్న వాళ్ళు కనుక కుక్కర్లో అన్నం తింటే విషం తిన్నట్టు అని చెప్పాడు. నేను అదే తింటున్నానమ్మా ఆయన చెప్పేదాకా, ఇప్పుడు అదే తింటున్నాను, మారుద్దామని అనుకుంటున్నాను నేను. ఈ మధ్యనే చెప్పారు ఆయన. అది ఎంతవరకు నమ్మాలని కూడా నేను ఆలోచించుకుంటున్నాను. నిజమై ఉండొచ్చు. ఆయన నేను ఈ విధంగా తిన్న మూలనే ఆయనకి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల మామూలుడైతే బతకలేడు అసలు. మంచి సాధకుడు కూడా, ఆయన ధ్యానం కూడా బాగా చేస్తా అంట గంటలు గంటలు.
సార్ ఓన్లీ అన్నంకే వర్తిస్తుందా? నార్మల్ గా పప్పులు ఇవన్నీ కూడా మనం కుక్కర్లో
ఏదైనా సరే ఆయన గంజిలాగా గంజి ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది తీసేయాలి. పప్పులు అన్నిటికీ రాదమ్మా. ఇక్కడ స్టార్చ్ అనేది ఇక్కడే ఎక్కువ ఉంటుంది రైస్లోని, లేకపోతే కుక్కర్లో వండటం వల్ల మరి పూర్వం అత్యవసర అన్నం అని తినేవారమ్మా చాలా మంది.
కుక్కర్లో వండడం వల్ల,
అది కూడా అడిగాను నేను, మరి పూర్వం అంత పెసరపప్పు వేసి కంచు గిన్నెలో అత్యవసర అన్నం వండుకునే బెల్లం నెయ్యి వేసుకుని తినేవారు, అలాగే కూరలు కలుపుకుని తినేవారు. మరి వాళ్ళందరూ 90 ఏళ్ళు 100 ఏళ్ళు బతికారు, ఫ్యాట్ లేకుండా అనారోగ్యం లేకుండా. ఆ రోజుల్లో ఫుడ్లో అన్నీ ఉన్నాయి, వాళ్ళు ఏమీ లేవు. మనం తినే దాంట్లో విటమిన్స్ ప్రోటీన్స్ ఏమీ లేవు, భూమిని పూర్తిగా పాడు చేశారు కాబట్టి మనకు కావాల్సిన ఆహారంలో రావట్లేదు. రానప్పుడు మనలో ఇమ్యూనిటీ లేనప్పుడు ఈ స్టార్చ్ అనేది మ్యాక్సిమం మనకి ఇబ్బంది పెడుతుంది. అందుకు మీరు ఆ విధమైన ఆహారం తినండి, మీరు ఇంకా బాగుంటారు అని చెప్పారమ్మా. అలాగా ఒక్కొక్కళ్ళు ఆయన నిజంగా చెప్పాలి అంటే ఆయనకి లేని ప్రాబ్లం లేదు. కిడ్నీలు సరిగ్గా పనిచేయవు, హార్ట్ సరిగ్గా పనిచేయదు, ఎన్నో రకాల జబ్బులు ఉన్నాయి. అయినా ఆయన హ్యాపీగా తిరుగుతున్నారు. రోజు 10,000 స్టెప్స్ నడుపుతారంట, పెద్ద బిలియన్స్లో వ్యాపారం చేస్తున్నారంట. నేను ఎంత హ్యాపీగా ఉన్నానో చూడండి, ఓన్లీ నా ఫుడ్ వల్లే నేను ఎలా ఉన్నాను అని చెప్పారు. అలాంటి మనకు తెలియంది ఎవరు చెప్పినా దాన్ని వినాలమ్మా, దాని గురించి ఆలోచించాలి. నేనే తెలివైనవాడిని అనుకుని నేను చెప్పేది రైట్ అనుకుంటే అది కరెక్ట్ కాదని నా భావన. మనకు తెలియని విషయం చిన్న పిల్లలు చెప్పినా దాన్ని తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకుంటేనే మన నాలెడ్జ్ పెరుగుతుందమ్మా. ఆయన ఆహారం గురించి చెప్పినప్పటి నుంచి నేను నా కొంతమంది పేషెంట్లను కూడా ఆయనకు అప్పచెప్పడం జరుగుతుంది. ఆయన రిక్వెస్ట్ చేశాను నేను, మిమ్మల్ని మీ టైం చాలా వృధా చేస్తాను నేను చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ని అంటే కుదరదు, ఎంతోమందికి మీరు సహాయం చేయాలి. నాకు ఈ ఆహారంలో నేను ఎక్స్పర్ట్ని కాదు కాబట్టి మీరు దాంట్లో దాన్ని అనుభవించి దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి కొంతమంది పేషెంట్లు మీకు ఫోన్ చేస్తారు అంటే తప్పనిసరిగానండి నాకు చేయమనండి అని ఆయన డిఆర్డిఓ లెవెల్లో రీసెర్చ్ చేస్తున్నారు ఒక వాళ్ళు. వాళ్ళు ఆ లోపల ఉండిపోవడం వల్ల హెవీ వెయిట్ వచ్చేస్తే ఆ వెయిట్ తగ్గడానికి అది ప్రోగ్రామ్ చెప్పమంటే చెప్పారు ఆయన. అలా చాలామందికి చెప్తున్నారమ్మ ఈ మధ్యన.
ఆ విధమైన హెల్ప్ కూడా తీసుకుని మనం వైద్యం చేయాలి. ఎవరి దగ్గర అంటే ఏది ఉంటే మంచిది అది నా పేషెంట్లు అందరికీ అందించాలని తప్ప నేను వాళ్ళ దగ్గర ఏదో నేనే పైసలు తీసుకుని నేను ఇచ్చిన దానికే తగ్గించేయాలి, నేను ఇచ్చిందే తగ్గిపోతుందని ఎవరితోటి మాట్లాడను. ఆ విధంగా చేస్తాం మనం. పేషెంట్ని ప్రేమగా చూసి వాళ్ళ ప్రాబ్లమ్ని అర్థం చేసుకున్నామా మనం చేస్తే కనుక డెఫినెట్గా తగ్గుతాయి. ఇక్కడ మేము చెప్పి పథ్యం ఏదైతే ఉందో ఆయుర్వేదంలో పథ్యం అనేది ఆహారం. ఆయుర్వేదం అంటేనే ఆహారం, ప్రకృతి. అందులో మళ్ళీ పథ్యం అనేది ఎందుకు చెప్తున్నాం మేము? దానివల్ల మీకు ఉన్న సైడ్ ఎఫెక్ట్లు పోతాయి అన్నమాట. మీలో ఉన్న శక్తి పెరుగుతుంది తప్ప తగ్గదు. ఏదైతే శక్తి కోసం ఇచ్చామో ఆ శక్తి ఎక్కువ బలమైన ఆహారం, ప్రోటీన్, హై ప్రోటీన్ తినేవాళ్ళు పులుపు తక్కువ తినాలి, చింతపండు అసలు తినకూడదు, మిగిలిన పులుపులు తినాలి. ఈ విధంగా ఈ పులుపు అనేది ఎక్కువ తినడం, ఎక్కువ ప్రోటీన్ తినడం వల్ల ఏమవుతుంది, ఎక్కువ ప్రోటీన్ అరగటానికి చాలా టైం పడుతుంది. ఈ టైం పెరిగే కొలిది అందులో ఎసిడిక్ నేచర్ పెరుగుతుంది. దానికి సాయం మళ్ళీ మీరు యాసిడ్ తిన్నారనుకోండి ఏమవుతుందండి, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి.
వస్తాయి. అవును.
అందుకేంటంటే ఆయుర్వేద శాస్త్రంలో బలానికి వాడే లేహ్యాలు కానీ, బలానికి వాడే చూర్ణాలు కానీ ఏవి తిన్నా కూడా చింతపండు తినొద్దని చెప్తారు. అలాగా ఆహారమే సగం ఆయుర్వేదంలో, సగం ఔషధం ఆహారం. ఆహార నియమం వల్లే చాలా వరకు తగ్గుతాయి, మిగిలింది మేము ఇచ్చిన మందుల వల్ల తగ్గుతాయి.
ఓకే.
అందుకు గట్ health అనేది మన ఆరోగ్యం బాగుండాలంటే గట్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే మనకి 99 ప్రాబ్లమ్స్ రాకుండానే ఉంటాయి.
ఓకే ఓకే.
వచ్చాక కూడా ఆహార నియమాలు పాటిస్తే చాలా వరకు మెడిసిన్ హెల్ప్ అక్కర్లేకుండానే తగ్గించుకోవడానికి అవకాశం ఉందండి.
మితంగా తింటే ఆహారం, అమితంగా తింటే విషం అని చెప్పి చెప్పకనే చెప్తున్నారు సార్. సో మనం తినే ఫుడ్లో రైట్ ఫుడ్స్ ఎంచుకోవడం, వెజిటబుల్స్ తింటున్నామా, కొంచెం అన్నం ఎక్కువ కర్రీ కలుపుకొని తింటున్నామా, ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకుంటున్నామా, డ్రై ఫ్రూట్స్ అలా కలుపుకొని తింటూ ఉండండి. బయట ఫుడ్ అసలు టోటల్గా అవాయిడ్ చేస్తే మంచిదని నేను కూడా చెప్తాను. ఎందుకంటే బయట ఫుడ్ తినడం వల్ల ఆ ప్రిజర్వేటివ్స్ ఏవైతే ప్యాకెడ్ ఫుడ్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ప్రభావం కూడా మన health మీద ఉంటుంది. కాబట్టి కొంచెం వండుకొని తినడానికి, ఫ్రెష్గా తినడానికి ట్రై చేయండి, ప్యాకెట్ ఫుడ్ కాకుండా. ఇంతకు మించి మీ ఆరోగ్యం గురించి మేము ఎక్కువగా చెప్పలేం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Thank you so much sir.
నమస్కారం.